హలో, నేను మీ cs rao. కేంద్ర హోంశాఖ మంత్రి amit shah తాజాగా చేసినటువంటి ట్వీట్ను మనం గమనిస్తే కనుక కొన ఊపిరితో మావోయిస్టులు ఉన్నారు అని చెప్పి ఆయన చేసినటువంటి ట్వీట్ సారాంశం. మావోయిజం అనేది కొన ఊపిరితోటి ఉంది, డెడ్ అయిపోయింది అనేటువంటి యాంగిల్లో ఆయన మాట్లాడుతూ ఉన్నారు. ఇటీవల కాలంలో ఆయన ఆంధ్రప్రదేశ్ వచ్చినప్పుడు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది నాలుగు రోజుల క్రితం. రాబోయేటువంటి రోజుల్లో తీవ్రవాదం లేనటువంటి భారతదేశాన్ని చూస్తారు, మావోయిస్టులు లేనటువంటి భారతదేశాన్ని చూస్తారు, దాని టార్గెట్ ట్వంటీ ట్వంటీ సిక్స్ అని చెప్పి అన్నారు. రెండు వేల ఇరవై ఆరు కల్లా తీవ్రవాదం లేనటువంటి భారతదేశాన్ని మీరు చూస్తారు అని చెప్పి అన్నారు. సీన్ కట్ చేస్తే ఛత్తీస్గఢ్లో భారీ ఎన్కౌంటర్ జరిగింది. దాదాపుగా ఇరవై ఏడు మంది మావోయిస్టులు హతమయ్యారు. అటు ఛత్తీస్గఢ్, ఇటు ఒడిస్సా భద్రతా దళాలు సంయుక్తంగా నిర్వహించినటువంటి ఈ ఆపరేషన్లో భారీ నష్టం జరిగింది మావోయిస్టులకి. అంతేకాదు, మావోయిస్టులు చనిపోయినటువంటి వాళ్ళలో కీలకమైనటువంటి కేంద్ర కమిటీకి సంబంధించినటువంటి సభ్యుడు కూడా ఉన్నాడు. ప్రస్తుతం ఒడిస్సా మావోయిస్ట్ కార్యదర్శిగా ఉన్నటువంటి chalapathi, ఆయన అసలు పేరు రామచంద్రారెడ్డి గారి ప్రతాప్ రెడ్డి అలియాస్ chalapathi అని అంటారు. ఈయన స్వగ్రామం ఉమ్మడి చిత్తూరు జిల్లా. మరి ఈ ఎన్కౌంటర్కి chalapathi హతమవటానికి చంద్రబాబు నాయుడికి ఏంటి సంబంధం అని చెప్పి అనుకోవచ్చు. చంద్రబాబు నాయుడు గారు అలిపిరి సంఘటన గుర్తు చేసుకుంటే కనుక చంద్రబాబు నాయుడు గారి మీద హత్యాయత్నం జరిగింది. రెండు వేల మూడులో జరిగినటువంటి అలిపిరి సంఘటనలో ఆయన మీద హత్యాయత్నం జరిగింది. మావోయిస్టులు బ్లాస్ట్ చేశారు క్లైమర్ మైన్స్. అప్పుడు చంద్రబాబు నాయుడు ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడ్డారు. ఆ ఆపరేషన్లో పాల్గొన్నటువంటి ప్రధానమైనటువంటి మావోయిస్ట్ ఎవరైనా అంటే chalapathi అలియాస్ రామచంద్రారెడ్డి గారి ప్రతాప్ రెడ్డి. ఈయన అప్పట్లో చాలా కీలకంగా అలిపిరి సంఘటనలో వ్యవహరించారు, సూత్రధారిగా వ్యవహరించారు అని చెప్పి అప్పట్లోనే పోలీసులు అనుమానించారు. వ్యూహాలను రచించడంలో కానీ, టార్గెట్ చేయటంలో కానీ, రెక్కిని నిర్వహించి దాన్ని సక్సెస్ చేయటంలో కానీ ఆయన నిష్ణాతుడు అని చెప్పి పోలీసులు చెప్తూ ఉంటారు. ఆయన మీద కోటి రూపాయల రివార్డు ఉంది. ఆయన కనుక పోలీసులు పట్టిస్తే కోటి రూపాయల రివార్డు ఇస్తారు అని చెప్పేసి ఆయన రివార్డు కూడా ప్రకటించారు పోలీసులు. ఛత్తీస్గఢ్ అడవుల్లో మావోయిస్టుల కదలికల్ని పోలీసులు ఎలా కనుక్కోగలిగారు, భద్రతా బలగాలు ఎలా పసిగట్టగలిగారు అని ప్రశ్న వేసుకుంటే కనుక డ్రోన్ టెక్నాలజీని ఉపయోగించారు. ఎన్డీఆర్ఎఫ్ దళాలు డ్రోన్ టెక్నాలజీని ఉపయోగించి మావోయిస్టుల యొక్క కదలికల్ని పక్కాగా తెలుసుకోగలిగారు.
ఆ డ్రోన్ టెక్నాలజీ నుంచి వచ్చిన సంకేతాల ఆధారంగా చేసుకొని గూంబింగ్ని విస్తృతపరిచారు. దాదాపు పన్నెండు వందల మంది దాకా దళాలు ఉన్నారు, పన్నెండు వందల మంది వరకు ఫోర్స్ ఉంది. అటు ఒడిశా, ఛత్తీస్గఢ్ భద్రతా బలగాలతో పాటు ఎన్డీఆర్ఎఫ్ దళాలు కూడా ఒక్కసారిగా మూకుమ్మడిగా మొత్తం ఛత్తీస్గఢ్ అడవిని జల్లెడబట్టాయి. ఫలితంగా ఇరవై ఏడు మంది మావోయిస్టులని హతమార్చారు అని చెప్పి అధికారికంగా amit shah చేసినటువంటి ట్వీట్. అయితే చంద్రబాబు నాయుడు గారు కేసుకి ఈ ఎన్కౌంటర్కి సంబంధం ఏంటి అనేది నేను ఆల్రెడీ ప్రస్తావించాను. మరి ఈ chalapathi అనే అతను అలియాస్ రామచంద్రారెడ్డి గారి ప్రతాప్ రెడ్డి, ఆయన స్వస్థలం వచ్చేసి ఇక్కడ ఉమ్మడి చిత్తూరు జిల్లాలో తవణంపల్లి మండలం, తవణంపల్లి మండలం ముత్యంపల్లె ఆయనది. ఆ గ్రామానికి వెళ్ళి ఈ ఎన్కౌంటర్ గురించి మాట్లాడటానికి కానీ లేదా chalapathi గురించి మాట్లాడటానికి కానీ మీడియా ప్రయత్నం చేస్తే ఎవ్వరూ నోరెత్తి మాట్లాడట్లేదు. అక్కడ తవణంపల్లి మండలం ముత్యంపల్లికి వెళ్ళి chalapathi గురించి మాట్లాడితే ఎవ్వరు కూడా నోరెత్తి మాట్లాడలేదు, పైగా భయపడుతున్నటువంటి పరిస్థితి. అయితే ఆయన పుట్టక ముందే ఆయన తల్లిదండ్రులు ఈ ముత్యంపల్లి నుంచి వెళ్ళిపోయారు. ఆయనకి ఇద్దరు అన్నలు ఉన్నారు. ఒక అతను ప్రస్తుతం ప్రభుత్వ ఉద్యోగి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో, మరొక అతను మరి వ్యవసాయం చేసుకుంటూ బతుకుతున్నారు. బట్ chalapathi కూడా ఆయన పట్టు పరిశ్రమ శాఖలో ఉద్యోగి, రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగి, చిత్తూరులో పనిచేస్తూ ఎప్పుడో డెబ్బై దాదాపు ఇప్పుడు ఆయన వయసు కూడా డెబ్బై సంవత్సరాలు ఉంది. అప్పట్లో తొలి రోజుల్లో ఆయన ఉద్యోగంలో ఉన్నప్పుడు చిత్తూరులో పట్టు పరిశ్రమ శాఖలో పనిచేస్తూ బదిలీ మీద విశాఖ వెళ్ళారు. విశాఖ వెళ్ళి అక్కడ ఆ రోజున నక్సలైట్స్ ఈయన్ని అట్రాక్ట్ చేశారు. ఆ నక్సలైట్ భావజాలం, నక్సలిజం నచ్చింది ఆయనకి. ప్రభుత్వ ఉద్యోగిగా ఉంటూ ఆ ఉద్యోగాన్ని వదిలిపెట్టేసి ఆయన నక్సలిజం పోరులోకి, నక్సలిజం బరిలోకి దిగారు. అంచెలంచెలుగా ఎదుగుతూ ఆయన ఒడిస్సా మావోయిస్ట్ కార్యదర్శిగా ఉన్నారు. ఆయన సతీమణి ఆంధ్రప్రదేశ్ మావోయిస్ట్ కార్యదర్శిగా ఉన్నారు, అరు అరుణ. ప్రస్తుతం ఆయన హతమయ్యారు. మరి ఇతని గురించి ఇంత ప్రస్తావన చేసుకోవాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అని అంటే, చంద్రబాబు నాయుడు గారి అలిపిరి సంఘటన అది దేశవ్యాప్తంగా కూడా అందరికీ తెలిసిందే. ఆ రోజున కీలకంగా ఎన్డీఏలో ఉన్నారు. వాజ్పేయి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఒంటి చేత్తో అటు కేంద్ర ప్రభుత్వాన్ని ఇటు రాష్ట్ర ప్రభుత్వాన్ని తిప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు, ఆయన మీద నక్సలైట్లు టార్గెట్ చేసి అలిపిరిలో బాంబ్ బ్లాస్ట్ చేశారు. దానికి కారణం ఏంటంటే నక్సలిజానికి వ్యతిరేకంగా నక్సలైట్లని ఎన్కౌంటర్ చేపిస్తున్నారు చంద్రబాబు నాయుడు అనేది అప్పట్లో నక్సలైట్లు తీసుకున్నటువంటి ఒక స్టాండ్. అంతేకాదు, రెండు వేల నాలుగు ఎన్నికల మేనిఫెస్టోలో యాంటీ నక్సలిజం అంశాన్ని పెట్టినటువంటి లీడర్ చంద్రబాబు నాయుడు గారు. అందుకే మావోయిస్ట్కి ఇప్పుడున్నటువంటి వాళ్ళకి అప్పట్లో నక్సలైట్లు, ఇప్పుడు మావోయిస్టులు. చంద్రబాబు నాయుడు గారు అంటే ఎప్పుడు పడదు. దాని కారణంగానే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యలో చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చినప్పుడు ఆ పార్టీకి సంబంధించినటువంటి అరకు ఎమ్మెల్యే కిడారి సర్వేశ్వరరావుని, అలాగే మాజీ ఎమ్మెల్యే సోములు, వీళ్ళిద్దరినీ మావోయిస్టులు చంపారు. వీళ్ళిద్దరిని చంపినటువంటి వాళ్ళల్లో, వీళ్ళిద్దరినీ ఎన్కౌంటర్ చేసినటువంటి వాళ్ళల్లో chalapathi కీలకంగా ఉన్నారు. సో తెలుగు రాష్ట్రాల రాజకీయాలకి chalapathi అడుగులకి, ఒక మావోయిస్టుగా chalapathi అడుగులకి చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి. అందుకే ఇప్పుడు ఛత్తీస్గఢ్లో జరిగినటువంటి ఎన్కౌంటర్ సంచలనం అయినప్పటికీ భారతదేశంలో తెలుగు రాష్ట్రంలో మాత్రం chalapathi నేపథ్యం గురించి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు నక్సలైట్లు ఎవరైతే ఆయన మీద దాడి చేశారో వాళ్ళ పట్ల పెద్దగా కక్షపూరితంగా లేదంటే టార్గెట్ చేసి ఆయన వెళ్ళిన దాఖలాలు లేవు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యలో ఆయన అధికారంలో ఉన్నప్పుడు. కానీ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం amit shah గారి ఆదేశం మేరకు మొత్తం ఛత్తీస్గఢ్ అడవుల్ని, అలాగే ఏఓబిని, ఆంధ్ర ఒరిస్సా బోర్డర్ ఏఓబిని మొత్తం జల్లెడ పట్టి ఎన్కౌంటర్లో ఏరి పారేస్తున్నారు. అలా హతమైనటువంటి వాళ్ళలో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద అత్యాచారం చేసిన అతను కూడా ఉన్నారు. ఈ విషయం దావోస్ వరకు కూడా చేరింది. ఇదంతా కూడా amit shah కేంద్ర హోంశాఖ మంత్రిగా ఉన్న టైంలోనే జరిగింది కాబట్టి ఆయన రేంజే సపరేటు. అందుకే ఆయన ట్వంటీ ట్వంటీ సిక్స్కి తీవ్రవాదం లేనటువంటి భారతదేశంగా వికసిత భారతదేశాన్ని మీరు చూడబోతున్నారని చెప్పి రెండు వేల నలభై ఏడుకి అని చెప్పి ఆయన ఇటీవలనే నాలుగు రోజుల క్రితం చెప్పారు. ఆయన చెప్పి వెళ్ళిన తర్వాత వెంటనే ఈ ఎన్కౌంటర్ జరిగింది. సో మరి ఈ ఎన్కౌంటర్ మావోయిస్టులని మళ్ళీ లేదా మావోయిజాన్ని బతికిస్తుందా రాబోయేటువంటి రోజుల్లో, లేదంటే ఈ ఎన్కౌంటర్ తోటి క్లోజ్ అయిపోయినట్టేనా అనే దాని మీద కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేయచ్చు. Thank you very much.